ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, స్త్రీలు నిజంగానే మరి మొక్కుబడిగా కూడా talaneelalu సమర్పించకూడదా అంటే, వాస్తవంగా ఏటైతే సుమంగళి స్త్రీలు ఎవరూ కూడా పూర్తిగా talaneelalu ఇవ్వటము అనేటువంటిది లేదు, ఉండకూడదు, వాస్తవంగా చేయకూడదు. కాకపోతే ఈ మధ్య కాలంలో గమనిస్తే మేము అలా మొక్కుకున్నాము, లేదా వాళ్ళ పిల్లల కొంట్లో బాగాలేకపోతేనో, భర్త కొంట్లో బాగాలేకపోతేనో, వాళ్లకు బాగుండకపోతే ఏదైనా అలాంటప్పుడు మేము talaneelalu ఇస్తాము అని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది కూడా మొక్కుకుంటున్నారు, talaneelalu సమర్పిస్తున్నారు. అది వాళ్ళ వ్యక్తిగతం. వాస్తవంగా క్వశ్చన్ చేస్తే మాత్రం talaneelalu సమర్పించవచ్చా సమర్పించకూడదా అని అంటే సమర్పించకూడదు. కాకపోతే talaneelalu అనేది 3 కత్తెరలు ఇస్తారు. వాస్తవంగా 3 కత్తెరలు అని చెప్పేసి అక్కడంటే వాళ్ళకి సహజంగా ఎప్పుడు రెగ్యులర్గా అలవాటు కాబట్టి అలా 3 కత్తెరలు మాత్రమే కత్తిరించటము అనేటువంటిది జరుగుతుంది. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా ఇవ్వకూడదు అనే శాస్త్రం. ఒక 3 కత్తెరలు మాత్రము ఇవ్వవచ్చు. అలా ఏంటంటే ఎప్పుడైనా కాకపోతే ఏదైనా మొక్కుకుంటే వాళ్ళ భర్త talaneelalu ఇస్తాను అని చెప్పేసి మొక్కుకోవచ్చు, మగవాళ్ళు సమర్పించవచ్చు. అంతేగాని సుమంగళి స్త్రీలు మాత్రం ఎప్పుడూ కూడా పూర్తిగా ఇవ్వకూడదు. నాన్న ఒక 3 కత్తెరలు మాత్రము ఇవ్వవచ్చు, అది ఏ ఆక్షేపణ కూడా లేదు. వెనకటిలో కూడా ఒక సామెత కూడా ఉండేది, ఏదైనా మనము అవతల వాళ్ళని అలా మరి అది మీరు దగ్గర ఉన్నది కదా దానితో చేయవచ్చు కదా, ఏదైనా సరే ఒక క్వశ్చన్ ఏదైనా సరే అడిగినప్పుడు వాళ్ళు అంటారు అదే ఉంటే గనక మంగళోడితో పనేముంది అన్నట్టు. అంటే వెనకటిలో సామెతలు అనేవి ఉండేవి, వెనకట్లో వాస్తవంగా సామెతలు అనేవి అలా ఉండి ఉండేవి. అదే గనక ఉండి ఉంటే మంగళోడితో పనేముంది అనేవాళ్ళు. దాని అర్థం ఎంతో డీప్గా ఉంటుంది. అలా ఏంటంటే అవన్నీ దృష్టిలో ఉంచుకొని పెట్టేవాళ్ళు అనేవాళ్ళు కూడా. కాకపోతే ఎప్పుడైనా సరే మొక్కుకోవటం అనేది ఉన్న ఒక 3 కత్తెరలు మాత్రం ఇవ్వటము అనేటువంటిది చాలా మంచిది. ఇక కాదు మేము ఇస్తామంటే అది వాళ్ళ వ్యక్తిగత విషయం, ఇక దాని గురించి చర్చించడము అనేటువంటిది చాలా తప్పు. యథార్థంగా ఏటైతే మాత్రం 3 కత్తెరలు సమర్పిస్తే చాలు.